Good morning leaders. శుక్రవారం మన టెర్రాకాస్ కంపెనీ గేట్వే ఓపెన్ చేసిన విషయం మీకు తెలిసిందే. అయితే ప్రీమియం చెల్లించాలా వద్దా అనేదే మీ ప్రశ్న. ప్రీమియం ఇప్పుడు చేసుకోవడం లాభమా, చేయకపోతే ఏమవుతుంది? ఇదే అందరి యొక్క సందేహం. కంపెనీ ఇదివరలో ఇచ్చిన సమాచారం ప్రకారం ప్రీమియం యూజర్గా మీరు మారడం వలన ఫ్రీగా ఉన్నవారి కంటే ముందస్తుగా ఆదాయం మీకు వస్తుంది. అంటే కంపెనీ అధికారికంగా లాంచింగ్ ప్రకటన వెలువడినప్పటి నుండి కూడా ఇది లెక్కలోకి వస్తుంది. అధికారిక లాంచింగ్ ప్రకటన అనేది ఇంకా రాలేదు. కనుక ఇప్పుడు ప్రీమియం యూజర్గా మారాలా వద్దా అనేది మీ యొక్క సొంత నిర్ణయమే. ఏ లీడర్ కూడా ఈ విషయంలో మీకు ఫోర్స్ చేయరు. ఎందుకంటే ఫ్రీగా చేరితే మీకు డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. కంపెనీ లాంచింగ్ తర్వాత రెండు నెలలు పోయాక మీకు అకౌంట్లో డబ్బులు వస్తే ఆ వచ్చిన డబ్బుల్లో మీరు ప్రీమియం చెల్లించుకోవచ్చు. అంతవరకు వెయిట్ చేస్తారా లేక ఇప్పుడే ప్రీమియం చెల్లిస్తారా అనేది మీకు మీరుగా నిర్ణయం తీసుకోవాలి. దానికి లీడర్కి ఎటువంటి బాధ్యత లేదు. దయచేసి ఈ విషయం అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇక మీరు ప్రీమియం కట్టడానికే సిద్ధమైతే ప్రీమియం యూజర్గా మారాలి అంటే అది ఎలాగా అన్నది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీ ఐడిని లాగిన్ అవ్వగానే పైన ప్రొఫైల్ ఫోటో వద్ద టచ్ చేస్తే గిఫ్ట్ అనే వస్తుంది. ఆ గిఫ్ట్ మీద టచ్ చేయగానే పర్చేజ్ గిఫ్ట్స్ ఎన్ని అంటే చెల్సియా ఫస్ట్ది ప్లస్ వన్ కొట్టాలి. వన్ సెలెక్ట్ చేశాక కింద buy now buy now touch చేయాలి. బై now touch చేశాక మీ అడ్రస్ అన్నది అక్కడ ఫిల్ చేయాలి. ఫస్ట్ మీ ఫోన్ నెంబరు, అదేవిధంగా మీ స్ట్రీట్ అడ్రస్సు, తర్వాత సిటీ, అదేవిధంగా స్టేటు, పిన్ కోడు, ఇవన్నీ ఇచ్చాక అప్పుడు కంటిన్యూ అన్నది కొట్టాలి. తర్వాత ఆ బాక్స్ ఉంది కదా, దీనికి అగ్రి అవుతున్నట్టుగా, టర్మ్స్ అండ్ కండిషన్స్కు అగ్రి అవుతున్నట్టుగా మనం టిక్ పెట్టి కంటిన్యూ కొట్టాలి. కంటిన్యూ కొట్టగానే అప్పుడు మీకు ఓపెన్ అవుతుంది. ఇగోండి, పన్నెండు పాయింట్ నైన్ త్రీ యూరో. ఇది వీసా కార్డు అనేది ఉండాలి. అంటే నేషనల్ ట్రాన్సాక్షన్ జరిగే కార్డు ఏదైనా, ఆ కార్డు లేకపోతే బ్యాంకుకు వెళ్ళి మీరు నేషనల్ ట్రాన్సాక్షన్ అలర్ట్ చేయమంటే చేసేస్తారు, ఐదు నిమిషాల పని. అది చేసిగానే ఆ కార్డులో ఉండే నెంబరు, సీసీ నెంబర్ అని ఉంటుంది. అదేవిధంగా డేటు, ఎక్స్పైరీ డేటు అవన్నీ కొట్టాక పర్చేజ్ అని కొట్టేస్తే వెంటనే మీకు మీ గిఫ్ట్ అనే వోచర్ అయినా వస్తుంది, లేదా మీది యూజర్గా అయినా మారిపోతుంది. Okay, thank you.